ఒకరోజు ఒక భక్తుడు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి, స్వామి శ్రీనివాస ఆపద్మక్కులవాడా, ఎక్కడున్నావయ్యా? నాకు అప్పుల బాధలు ఎక్కువయ్యాయి, ఒక్కసారి నీ కరుణా కటాక్షం నాపై చూపించవయ్యా అని చెప్పగా, మొరపెట్టుకోగా వెంకటేశ్వర స్వామి వైకుంఠంలో లక్ష్మీదేవితో ఇలా అన్నాడట. లక్ష్మి, ఏంటి మానవులు వాళ్ళ సుఖ సంతోషాలకై అప్పులు చేసి బాధలు పడుతున్నారు, అవి నన్ను తీర్చమంటే ఎలా? ఇప్పటికే మనం కుబేరయ్యకి చాలా అప్పుల్లో ఉన్నాము అని చెప్తుండగా లక్ష్మి, స్వామి నేను మీ చెంతే ఉన్నాను, మీ హృదయంలో ఉన్నాను, కాబట్టి ఆ మానవులు మిమ్మల్ని వేడుకుంటున్నారు, మీరు కూడా వాళ్ళకి కరుణా కటాక్షం ఇవ్వండి అని చెప్పిందట. అప్పుడు స్వామివారు భక్తుడి దగ్గరికి వచ్చి, ఏ మానవుడు అయితే స్వచ్ఛమైన మనసుతో, నిర్మలమైన మనసుతో దైవాన్ని కొలుస్తాడో, దైవాన్ని ఆరాధిస్తాడో వాళ్ళకి ఎప్పుడూ కష్టాల్లో నేను తోడుంటాను. ఈ కలియుగంలో కలిపురుషుడు పాలిస్తున్నాడు. ఈ కలిపురుషుడి నుంచి కాపాడుకునేది ధర్మం. ధర్మం. ఒకరోజు ఒక భక్తుడు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి, స్వామి శ్రీనివాస ఆపద్మక్కులవాడా, ఎక్కడున్నావయ్యా? నాకు అప్పుల బాధలు ఎక్కువయ్యాయి, ఒక్కసారి నీ కరుణా కటాక్షం నాపై చూపించవయ్యా అని చెప్పగా, మొరపెట్టుకోగా వెంకటేశ్వర స్వామి వైకుంఠంలో లక్ష్మీదేవితో ఇలా అన్నాడట. లక్ష్మి, ఏంటి మానవులు వాళ్ళ సుఖ సంతోషాలకై అప్పులు చేసి బాధలు పడుతున్నారు, అవి నన్ను తీర్చమంటే ఎలా? ఇప్పటికే మనం కుబేరయ్యకి చాలా అప్పుల్లో ఉన్నాము అని చెప్తుండగా లక్ష్మి, స్వామి నేను మీ చెంతే ఉన్నాను, మీ హృదయంలో ఉన్నాను, కాబట్టి ఆ మానవులు మిమ్మల్ని వేడుకుంటున్నారు, మీరు కూడా వాళ్ళకి కరుణా కటాక్షం ఇవ్వండి అని చెప్పిందట. అప్పుడు స్వామివారు భక్తుడి దగ్గరికి వచ్చి, ఏ మానవుడు అయితే స్వచ్ఛమైన మనసుతో, నిర్మలమైన మనసుతో దైవాన్ని కొలుస్తాడో, దైవాన్ని ఆరాధిస్తాడో వాళ్ళకి ఎప్పుడూ కష్టాల్లో నేను తోడుంటాను. ఈ కలియుగంలో కలిపురుషుడు పాలిస్తున్నాడు. ఈ కలిపురుషుడి నుంచి కాపాడుకునేది ధర్మం. ధర్మం ధర్మాన్ని నువ్వు రక్షిస్తే ఆ ధర్మమే నిన్ను రక్షిస్తుంది అని స్వామి.